Hi guys, welcome to Jatayu Farms. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో మనం తీసుకునే డెసిషన్స్ వల్ల మొదలయ్యే ప్రయాణం ఎయిర్ బస్ ప్రయాణంలో మొదట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎయిర్ బస్సులో కూడా ఎర్ర బస్సులో కూర్చున్నట్టు కాళ్ళు మధ్యలో కవర్లు అయి పెట్టుకుని రిలాక్స్డ్గా కూర్చుని ఆ మబ్బులను చూస్తూ హ్యాపీగా ఆనందంగా గడిపేస్తూ ఉంటాం. కానీ సగం ప్రయాణం చేసిన తర్వాతే అర్థమవుతుంది, ఈ అందమైన ఆకాశంలో ఆహ్లాదకరమైన ఈ తెల్ల మబ్బులే కాకుండా మనల్ని కమ్మేసే కారు మబ్బులు కూడా ఉంటాయని. జోరుగా వర్షం పడేటప్పుడు కారులో కానీ బస్సులో కానీ ప్రయాణం చేస్తుంటే ఆ వర్షపు చినుకులు మన అద్దం మీద పడి అలా వెనక్కు వెళ్తూ ఉంటే ఆకాశం నుంచి ఒక వర్షపు చినుకు మన కోసమే వచ్చి మనకు హాయ్ చెప్పి వెనక్కి వెళ్ళినట్టు మనసంతా ఏదో ప్రశాంతతతో ఏదో సంతోషంతో నిండిపోతూ ఉంటుంది వాటిని చూస్తూ ఉంటే. అదే జోరుగా పడే వర్షంలో మనం ఫ్లైట్లో ఉండి మన ఫ్లైట్ చుట్టూ కారు మబ్బులు కమ్మేసి ఉంటే అవే అద్దం మీద పడే ప్రతి చినుకు మనల్ని ఏదో హెచ్చరిస్తున్నట్టు మన మనసంతా చాలా భయంగా ఏదో ఆందోళనతో నిండిపోద్ది. అప్పుడప్పుడు మనతో ప్రయాణం చేసే వాళ్ళ భయం మనలో భయాన్ని పెంచేస్తుంది. ఇటువంటి ప్రయాణాలకు భయపడి మన జీవితంలో ఎటువంటి డెసిషన్స్ ఎప్పుడు తీసుకోకూడదని చెప్పి అనుకుంటే ప్రపంచాన్ని వేరే కోణంలో చూసే అవకాశాన్ని మిస్ అయిపోతాం. అప్పుడు నలుగురిలో నారాయణ అంటూ పది మందిలో ఒకటిగా బతకాల్సిందే.